So Aspire airport loungeకి వచ్చాం మనం. ఈ lounge మనం ఫ్రీగా యాక్సెస్ చేస్తున్నాం. ఫ్రీగా ఇన్ the sense నాకు prioritypass ఉంది. సో అందుకు మనం యాక్సెస్ చేయొచ్చు అనమాట. నేను ప్లస్ అప్ టు 2 గెస్ట్స్ ఫ్రీగా తీసుకెళ్ళొచ్చు అనమాట. సో అది దీని సంగతి. మనం ఇప్పుడు కాలిఫోర్నియాలో ఉన్న ఆంటారియో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ఉన్నాం. సో ఇక్కడ మనం ఈ lounge లోపలికి వెళ్ళి అక్కడ తినడానికి ఏమేమి ఉన్నాయి, తాగడానికి ఏమేమి ఉన్నాయి అన్నది ఎక్స్ప్లోర్ చేద్దాం. నెక్స్ట్ మేజర్గా ఏంటంటే మన ఫ్లైట్కి ముందు కూర్చొని పని చేయడానికి కానీ, లేదా ఇంకేమైనా జస్ట్ కూర్చొని రిలాక్స్ అవ్వడానికి and food and drinks complimentary అనమాట. ఇండియాలో అయితే చాలా క్రెడిట్ కార్డ్స్కి మీకు 1 రూపీ 2 రూపీ కట్ చేసుకొని loungeకి యాక్సెస్ ఇస్తారు. కానీ ఇక్కడ అలా కాదనమాట. ఇక్కడ చాలా తక్కువ లిమిటెడ్ క్రెడిట్ కార్డ్స్కే ఈ యాక్సెస్గా ఉంటుంది. ఈ యాక్సెస్ లేదు అంటే ఇది ఒక్కరికి $45 కాస్ట్ అవుతుంది అనమాట. నెక్స్ట్ అడిషనల్ గెస్ట్స్కి ఒక్కొక్కరికి $45 పర్ పర్సన్. ఇది యూఎస్లో ఉన్న వాళ్ళు ఎవరికైనా ఏ కార్డు ఎలా తీసుకోవాలి, lounge ఎలా యాక్సెస్ చేయాలి, ఇలాంటివి ఏమైనా క్వశ్చన్స్ ఉంటే మీరు Comment చేయండి. నేను దాని మీద ఇంకెప్పుడైనా వీడియో చేస్తాను. ఇప్పుడు లోపలికి వెళ్ళి చూద్దాం ఎలా ఉందో. సో మనం ఆస్పైర్ loungeకి వచ్చాం ఈరోజు. ఇదిగోండి, ఈ పాస్, prioritypass loungeకి ఉన్న వాళ్ళకి యాక్సెస్ వస్తుందన్నమాట. ఇక్కడ కూర్చొని మనకు కావాల్సిన పని చేసుకోవచ్చు. ఛార్జింగ్ స్లాట్స్ గట్రా ఉంటాయి, USB and normal charging slot. ఎప్పుడు departure updates, next terminal view అనమాట ఇది. ఇదిగోండి, అది సౌత్ వెస్ట్, మనం ఫ్లై చేయబోయే ఎయిర్లైన్ అది సౌత్ వెస్ట్. సో ఇలాగా సీటింగ్ స్పేస్ మాత్రం చాలా బాగుంది. ఇక్కడ సీటింగ్ స్పేస్, ఇక్కడ హై రైజ్ టేబుల్స్, సో అలా. నెక్స్ట్ అక్కడ ఫుడ్ బార్ అనమాట అది మొత్తం. నెక్స్ట్ అది ఆల్కహాల్కి సంబంధించిన బార్ అది. అలా.
సో ఇవి సీరియల్స్, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అసార్టెడ్ సీరియల్స్ అనమాట ఇవి. దీంట్లో మనం కోల్డ్ మిల్క్ వేసుకొని తాగొచ్చు, అది తినొచ్చు అనమాట. నెక్స్ట్ మనకి బ్రెడ్లు గట్రా ఉన్నాయి కదా, సో దానికి జామ్, పీనట్ బటర్, బటర్ అవన్నీ. సో ఇవి బ్రెడ్స్, అసార్టెడ్ బేగల్స్. అక్కడే పక్కన టోస్టర్ ఇచ్చాడు, మీదన సీజనల్ ఫ్రూట్స్ అనమాట. సో వీటికి ఏంటంటే లిమిట్ ఉండదు, మనం ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు, అదేం ప్రాబ్లం లేదు. ఇవన్నీ కాండిమెంట్స్. ఇక్కడ మనకి mayonnaise, mustard, ketchup, salt, pepper, hot sauce ఇలా అన్నీ ఉన్నాయి. ఒకటి కనిపిస్తుంది కదా, అది బేగల్, అది. ఈ పక్కన సూప్. ఇది ఆంట్రేస్ అనమాట. ఇది ష్రెడెడ్ చికెన్.
ఇది మీట్ బాల్స్. మీట్ బాల్స్ అంటే బీఫ్తోని తయారు చేసే మీట్ బాల్స్ అవి. ఇవి వెజిటేరియన్ పాస్తా. ఇవి just sauteed boiled vegetables అనమాట. ఇవి చికెన్ వింగ్స్. ఆ వెనకాతల తీసుకుంటున్నవి చిప్స్, నాచోస్. దాంట్లో కాంబినేషన్ ఆ రెడ్ అనమాట, సాల్సా అది. ఈ చపాతీలా కనిపిస్తున్నాయి కదా, అవి టాకోస్. ఇదేంటంటే ఇది మొత్తం మేము ఇందాక చూసిన ఆంట్రేస్ అన్ని హాట్, ఇవి కోల్డ్ అనమాట. ఇప్పుడు నేను చూపిస్తున్న చీజ్ క్యూబ్స్, ఆలివ్స్, దానికి ranch, cold pasta, egg salad, అలా అన్నీ ఉన్నాయన్నమాట ఇక్కడ. అవి మన ఫుడ్ సెక్షన్. ఇక్కడ నుంచి ఇంకా డ్రింక్స్ సెక్షన్ అనమాట. ఇది chilled water, sparkling water. Sparkling water అంటే సోడా. ఇది ప్యాన్ కేక్ తయారు చేసుకునే మిషన్ అది. ఇవి ట్రయల్ మిక్స్. ఇది కూడా సేమ్, మనం ఎంత కావాలంటే అంత తినొచ్చు, అన్లిమిటెడ్ బుఫే టైప్ అనమాట. ఇక్కడ కాఫీ మెషిన్ ఇచ్చాడు, ఫ్రెష్లీ గ్రౌండ్ కాఫీ బీన్స్తోని కాఫీ, అమెరికానో, ఫ్రాపచీనో లేదా హాట్ చాక్లెట్ చేసుకోవచ్చు. ఇక్కడ టీ అసార్ట్మెంట్స్ ఉన్నాయన్నమాట. సో అలా మొత్తానికి మనకు కావాల్సినంత ఫుడ్, డ్రింక్స్ ఉన్నాయి. ఈ కింద రెఫ్రిజిరేటర్లో కోల్డ్ డ్రింక్స్ ఉన్నాయన్నమాట, ginger ale, Coke, Sprite, Dr Pepper అలా. Next sparkling water. So ఇది బార్ సెటప్ అనమాట. మనకేంటంటే మన ప్రయారిటీ పాస్లోని food and drinks are completely included. ఈ బార్లో మనకి ఏమైనా ఆల్కహాలిక్ డ్రింక్స్ కావాలంటే మాత్రం మనం అడిషనల్గా పే చేయాలి. సో ఇవి నేను తీసుకున్న స్టార్టర్స్ అనమాట. నాచోస్, సాల్సా, కొన్ని వెజీస్, చీజ్, ఆలివ్స్ ఇలాంటివన్నీ.
ఇది సెలరీ చెడ్డర్ సూప్. సెలరీ అంటే ఒక వెజిటబుల్, చెడ్డర్ అంటే అదొక చీజ్ అనమాట. దాంతో సూప్ ఇది. సో ఇప్పుడు మనం ఆంట్రేలోకి వచ్చాం. కొంత హాట్ సాస్, కొంత కెచప్, నెక్స్ట్ ఇది హాట్ పాస్తా, ఇది cold pasta, chicken wings, next ఇది ష్రెడెడ్ చికెన్. సో చూడడానికి అయితే బాగుంది, చూద్దాం ఇది ట్రై చేసి.
సో మొత్తానికి ఫుడ్ అయితే చాలా బాగుంది అండ్ రిలాక్స్ అవ్వడానికి చాలా మంచి స్పేస్ అనమాట అది. మేమైతే రికమెండ్ చేస్తాం. Thanks for watching.